అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ దిశ మరియు స్థానం. కార్యకర్త ఈ గేయాన్ని పిల్లలతో కలిసి 2-3 సార్లు పాడిన తరువాత గేయాన్ని కొంచెం కొంచెంగా పిల్లలకు హావభావాలతో కలిసి పాడించాలి. Rhymes and story book page number 32 నుండి 33లో ఉన్న పాటలు పిల్లలతో పాడించండి. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీని చేస్తున్నారు. వెళ్ళి పిల్లలు ఎలా పాడుతున్నారో చూద్దామా?
గుండ్రని భూమి చుట్టూతా నాలుగు దిక్కులు ఉండేను. ఉదయపు వెలుగుల సూర్యుడు తూర్పు దిక్కుగా వచ్చేను. సంధ్యా వెలుగుల సూర్యుడు పడమర దిక్కుగా వాలేను. సంధ్యా వెలుగుల సూర్యుడు పడమర దిక్కుగా వాలేను. తూర్పుకు ఎదురు పడమరలు, ఉత్తరమెదురు దక్షిణం, తూర్పుకు ఎదురు పడమర, ఉత్తరమెదురు దక్షిణం. నాలుగు దిక్కులు నేర్వండి, ఎంతో జ్ఞానం పొందండి. నాలుగు దిక్కులు నేర్వండి, ఎంతో జ్ఞానం పొందండి. ఓకే, గట్టిగా క్లాప్స్ కొట్టుకోండి కొత్త కదా.
ఈ పాటను మన అంగన్వాడీలో పాడిద్దామా? Thank you.